డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో అకాల వర్షాల కారణంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల నేపథ్యంలో ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ అత్యవసర సమావేశం నిర్వహించారు. మలికిపురం, రాజోలు, మామిడికుదురు మండలాల అధికారులతో ఆయన మాట్లాడి ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. ముంపు ప్రాంతాల్లో నిల్వ నీటిని తొలగించి ఫాగింగ్, బ్లీచింగ్ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. హెల్త్ సిబ్బంది ప్రజల్లో అవగాహన కల్పించాలని సూచించారు. వర్షాలు మరికొన్ని రోజులు కొనసాగే అవకాశం ఉన్నందున ప్రభుత్వం అప్రమత్తంగా ఉండి ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఎమ్మెల్యే సూచించారు.
ఐడెంటిఫై చేసుకోవటం, అక్కడి నుంచి బెయిల్ అవుట్ చేయటం, వాటర్ బెయిల్ అవుట్ చేయటం, ఇది మొట్టమొదటి ఇష్యూ. రెండవది చెత్త తరలింపు, కలెక్షను, తరలింపు. మూడవ అంశం హెల్త్కి సంబంధించిన ఇష్యూ మాట్లాడాం. తప్పనిసరిగా ఏఎన్ఎంలు కానీ లేకపోతే ఆశా వర్కర్లు కానీ వీరందరూ కూడా వాళ్ళకి కేటాయించిన హౌసెస్ అది ఎన్నుంటే అవి అవి ఒక షెడ్యూల్ వైజ్గా ఒక టెన్ డేస్లో అంతా కంప్లీట్ చేసి ఎవరైతే జబ్బులున్నా లేకపోతే జ్వరాలు బా బారిన పడ్డారో వాళ్ళందరినీ గుర్తించి వారికి మందులు ఇవ్వటం కానీ లేకపోతే వారిని హాస్పిటల్కి తరలించడం కానీ ఇవి చేయాల్సిన పనులు. అలాగే మంచినీటి సప్లై కూడా దృష్టిలో పెట్టుకోవాలి మీరు. అది క్వాలిటీ వాటర్ వెళ్తుందా లేదా, ఎక్కడైనా కంటామినేషన్ జరుగుతుందా, పైపులు లీకేజెస్ ఉన్నాయా, లేకపోతే ఓవర్ హెడ్ ట్యాంకులు క్లియర్గా ఉన్నాయా లేదా, కడిగారా లేదా, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని చేయాలా. ఇది ఒకటి. రెండవది, మీరందరూ కూడా ఫీల్డ్లో ఉండాలి. అందరూ కూడా ఈ అడ్మినిస్ట్రేషన్ అనేది విజిబిలిటీ ముఖ్యమైంది. రోడ్డు మీద మనం కనపడితేనే ప్రజల్లో ఉన్నట్టు. ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు మనందరం కూడా ప్రజలకు బాసటగా నిలబడాల్సిన పరిస్థితి. రాజకీయవేత్తలను కూడా కూడా తీసుకెళ్ళండి, ఇన్వైట్ చేయండి, ఉండమని చెప్పండి. సర్పంచులు తప్పనిసరిగా వారు పార్టిసిపేట్ చేయాలా, ఫీల్డ్లోకి ఉండాలా, నిలబడాలా. మీరు ఎక్కడైతే కొన్ని సందర్భ